సభ్యుల విషయంలో కూడా మనమేమైనా మంచాలో ఉంటే వాళ్ళకి ఏమన్నా సేవ చేయాలంటే, అంటే బాత్రూమ్ పోయినా ఏదైనా చేయాలన్నా మనం కొంచెం ఇబ్బంది పడతాం. కానీ ఇక్కడ ఉన్న ఫోర్త్ క్లాస్, సెకండ్ క్లాస్ ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి ఈరోజు బెడ్ మీద పడ్డా కూడా వాళ్ళు అసహించుకోకుండా వాళ్ళకు సేవలు చేసి ఈ రోజు మెప్పు పొందుతా ఉన్నారు. అందుకే మరి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో తప్పకుండా ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అందులో నా పాత్ర కూడా తప్పకుండా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇప్పుడే మరి సుదర్శన్ అన్న ఇంకా ప్రసాద్ అన్న ఇద్దరు మాట్లాడారు. అన్న, మీరు మాట్లాడిన అన్ని కూడా న్యాయ సమ్మతమైనవి. మీరందరూ కూడా దానికి అర్హత ఉన్న వాళ్ళు. గత ప్రభుత్వం నిర్లక్ష్యాల వల్ల మీరు ఒకటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో చిన్న చిన్న ఉద్యోగస్తుల అమౌంట్స్ ఆగిపోయి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఇప్పటికీ నాకు చాలా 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 ఇటువంటి కాంప్లైంట్స్ వచ్చాయి. వచ్చినట్టుగా నేను మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా ఉంటే కొద్ది కొద్దిగా, ఎందుకంటే పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా మీకు తెలుసు. ఈ రోజు 6 గ్యారంటీలు కూడా అమలు చేస్తూ మరి మహిళలందరినీ ముందుకు నడిపిస్తున్న ఈ ప్రభుత్వం దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 100 రోజులు కాకముందే అప్పుడే ప్రతిపక్షాలు ఏమైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటలేరు, ఇప్పుడే వీళ్ళ చేత కాదు, ఇక వీళ్ళ పని అయిపోయింది అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. 9.5 సంవత్సరాలు గాడిదలు కాసిండ్రు అంతే తప్పితే గాడిద పళ్ళు తోముకుంటూ కూర్చున్నారు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరి గురించి కూడా పట్టించుకోలే రోజు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ పరిస్థితులు తెలిసి మీ ఇబ్బందులు గుర్తించి మీకు హెల్ప్ చేస్తూ ముందుకు పోతా ఉంటే అది తట్టుకోలేక అధికారం పోయింది అనేటువంటి కళ్ళ మంటతోటి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి ఇది ప్రజలు గుర్తించాలి, మీరు గుర్తించాలి. మీకు ఏవైతే రావాల్సిన బకాయిలు ఉన్నాయో దయచేసి మీరు ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా విడివిడిగా దేనికి దానికి ఒక రిప్రజెంటేషన్ రాసి నాకు ఇవ్వండి. ఎట్లాగో ఎంజీఎం మీద రివ్యూ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది ఎందుకంటే నాకు సామెతలు సరిగా రావు. కోతికి కొబ్బరికాయ దొరికితే ఎట్లుంటుందో కేసీఆర్ కు అధికారం వస్తే అట్లా ఉంది. ఆ అధికార మదంతో కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి అర్థం కాలేదు. దానికి ఒక ఉదాహరణ ఈ రోజు మన వరంగల్ జైలు, సెంట్రల్ జైలు ని కూలగొట్టి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి కట్టడము, దానికి ఒక అర్థము పర్థము లేకుండా ఈ రోజు 1600 కోట్ల రూపాయలు ఒక బ్యాంకు నుంచి అప్పు తెచ్చి అది కేవలం బిల్డింగ్ మాత్రం ఇప్పటికీ కూడా పూర్తి కాలేదు. మరి దాని తర్వాత దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, దానికి కావాల్సిన ఎంప్లాయ్మెంట్ ఎక్కడి నుంచి తెస్తారు, ఇవన్నీ ఒక ప్రణాళిక లేకుండా గుడ్డిగా ఈరోజు కొబ్బరికాయ కొట్టి ఎప్పుడో నిజాం నవాబుల కాలంలో కట్టినటువంటి సెంట్రల్ జైలును కూల్చి ఈరోజు అక్కడ అవసరం లేని ఆ యొక్క హాస్పిటల్ మొదలుపెట్టి ఎంతో గుండెకాయ లాంటి హాస్పిటల్ అయినటువంటి ఎంజిఎం ని ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అందులో ఒక 10 పైసల వంతు ఇక్కడ ఖర్చు పెట్టినా కూడా ఎంజిఎం యశోద హాస్పిటల్ కంటే కూడా హై లెవెల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ దీన్ని నిర్లక్ష్యం చేసి ఈరోజు దాన్నేమో చేస్తామని చెప్పడం చాలా బాధాకరం. దాని మీద చాలా సమస్యగా ఉంది. మరి మొన్న మేము ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు సూపరింటెండెంట్ గారు చాలా వివరంగా ఇక్కడ ఉన్న సమస్యలు చెప్పారు. నేను కూడా ఆ సమస్యల మీద దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడి.